సభకు నమస్కారం. ఈరోజు మన తోటి మిత్రుడు కౌన్సిలర్ మదన్ మోహన్ రెడ్డి గారు రిజైన్ చేశారు నిన్న. చేస్తూ పార్టీకి రిజైన్ చేస్తూ ఆయన చెప్పిన అంశాలు ఏమంటే, ఎమ్మెల్యే గారు ఆయనకు పూర్తిగా సహకరించలేదని, ఎమ్మెల్యే గారు ఒక నియంత అని, ఎమ్మెల్యే గారు అతని పనులు ఎటువంటి పనులు చేయనివ్వలేదని చెప్పేసిందే ఆరోపణ ఆరోపించారు. వాస్తవంగా ఇది ఎటువంటి పరిస్థితి అంటే, నక్కకు ద్రాక్ష పండు అందితే అది తీపని, అందకపోతే పులుపు అనే పరిస్థితి ఉంది. అతని పని జరిగితే ఎమ్మెల్యే మంచివాడు, గొప్పవాడు, జరగకపోతే నియంత, పనికిమాలినోడు, చేతగానోడు అనే స్టేట్మెంట్ ఇస్తారు. అయితే నీ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. వరిగ ప్రాంతంలో ఏమేం చేశావు, ఏమేం జరిగింది, ఎంత భూములు కబ్జా చేసినావు, ఎన్ని భూములు నిరుపేద ఎస్సీ కులాలకు చెంది చెందిన వాళ్ళకి కానీ మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళ భూములు కానీ ఆక్రమించి తద్వారా నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తావు. ఇటువంటి అంశాలన్నిటికీ మన ఎమ్మెల్యే గారు బాసట ఇవ్వరు. కారణం, అతను అభివృద్ధికి ఎక్కువ అవకాశం ఇస్తాడు. ఇట్లాంటి కబ్జా కబ్జా కోరతనాలకు, పంచాయతీలకు ఆయన అవకాశం ఇవ్వడు. ఒక గొప్ప వ్యక్తి, అజాత శత్రువు అతను. అటువంటి వ్యక్తి మీద ఆరోపణలు చేయడము సబబు కాదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ప్రతి వార్డులో గడప గడప చేస్తూ ప్రతి ఇంటిని తొక్కి ఆ ఇంట్లో సంక్షేమ ఫలాలు అందినాయా లేదా, ఒకవేళ మరి అందకపోతే ఏ పరిస్థితుల్లో అందలేదు, ఒకవేళ అక్కడ ఏదైనా అందే అవకాశం ఉంటే దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తూ తన యొక్క ప్రయాణాన్ని కొనసాగాడు. ఆ క్రమంలో నీ వార్డులో వచ్చినప్పుడు, గడప గడప ప్రోగ్రాంలో వచ్చినప్పుడు నీవు ఎమ్మెల్యే గారికే సహకరించలేదు. సహకరించకపోగా ఆ ప్రాంతంలో నువ్వు ఆబ్సెంట్ అయినావు. అక్కడున్న ప్రజలు అనేక ఆరోపణలు చేశారు నీ మీద. చేస్తే అభివృద్ధి చేయలేదు, రోడ్లు లేవు, వాటర్ లేదు, కాలువలు సరిగా చూడలేదు, మెయింటెనెన్స్ సరిగా లేదు అన్న ఆరోపణలు చేస్తే ఎమ్మెల్యే గారు దాన్ని తీసుకొని వాళ్ళ ఆరోపణలన్నీ రిసీవ్ చేసుకొని రెండు నెలల కిందట ఒక కోటి చిల్లర వేరే కాంట్రాక్టర్కు ఇచ్చి అతని ద్వారా నీ వార్డులో డెవలప్మెంట్ చేయలేదా? అది నీకు కనపడలేదా? కాబట్టి ఎమ్మెల్యే గారిని కానీ పార్టీని కానీ మీరు నిందించడం చాలా తప్పు. నువ్వు ఏ పార్టీలో ఉండడం అది రాజ్యాంగం నీకు ఇచ్చిన హక్కు, ఆ హక్కు ప్రకారం పోవచ్చు. అయితే నిందారోపణలు చేస్తూ పనికిమాలిన మాటలు చెబుతూ ఉంటే కనుక ఇక్కడ ఉన్నవారు ఎవరు సహించ సహించరు. దానికి ధీటైన సమాధానము మా మిత్రులు ఆల్రెడీ చెప్పినారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నిన్ను ఎదుర్కొంటారు, నీకు తప్పనిసరిగా సమాధానం చెబుతారని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.